హలో అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to Sri Sai Cars YouTube channel. ఈరోజు నేను మీ ముందుకి మూడు లక్షల బడ్జెట్లో కార్ చూస్తుంటే కనుక ఈ కార్ the best అనే చెప్పుకోవచ్చు. కార్ వచ్చేసి మా Renault Kwid R X L two thousand eighteen model. చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది కార్ అయితే. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అయినప్పటికీ చాలా నీట్గా ఉంది. చాలా లెస్ లెస్ స్క్రాచెస్ ఉన్నాయండి. అండ్ ప్రైస్ వచ్చేసి చెప్పాను కదండి, మూడు లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. త్రీ ల్యాక్ చెప్తున్నారు. నేను చెప్పిన ప్రైస్ ఫైనల్ కాదు, తప్పకుండా తగ్గుతుంది ప్రైస్ అయితే. అండ్ ఫైనాన్స్ విషయానికి వచ్చేస్తే ఈ కార్ పేపర్స్, ఫైనాన్స్ మొత్తం క్లియర్గా ఉన్నాయి. మీకు ఫైనాన్స్ కావాలంటే మన శ్రీ సాయి కార్స్లో ఫైనాన్స్ అవైలబుల్ ఉందండి. మీకు మంచి సిబిల్ స్కోర్ ఉంటే కనుక నైంటీ పర్సెంట్ వరకు ఫైనాన్స్ చేద్దాం. అండ్ తెలంగాణలో ఏ డిస్టిక్లో ఉన్నా ఫైనాన్స్ చేపిద్దామండి. సిబిల్ స్కోర్ గురించి మీరేం టెన్షన్ తీసుకోవద్దు. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన శ్రీ సాయి కార్స్ వారి నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. ఒకసారి నేను ఇంటీరియర్ కూడా చెక్ చేపిస్తాను మీకు. మనకి దీంట్లో రిమోట్ కూడా ఇచ్చేసారండి. చూసుకోండి, ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. మంచి మూడు లక్షల బడ్జెట్లో కార్ చూస్తుంటే అయితే the best అని చెప్పుకోవచ్చు. మూడు లక్షలు కూడా ఫైనల్ ప్రైస్ కాదండి, తప్పకుండా ప్రైస్ తగ్గుతుంది. చూసుకోండి, ఇంటీరియర్ కూడా ఎటువంటి వర్క్ లేదు. జీరో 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 వర్క్ ఉందండి. రెడీ టు డ్రైవ్ ఉందండి. Fifty six thousand kilometers drive అయిన ఓన్లీ యాభై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయిందండి. అండ్ ఈ కార్ పైన ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన శ్రీ సాయి కార్స్ వారి నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. వాట్సాప్లో లొకేషన్ షేర్ చేస్తాము. మన శ్రీ సాయి కార్స్లో ఇవే కార్స్ కాకుండా మల్టిపుల్ కార్స్ అవైలబుల్ ఉన్నాయంటే మంచి త్రీ ల్యాక్స్ బడ్జెట్ నుండి ట్వెల్వ్ ల్యాక్స్ బడ్జెట్ వరకు అన్ని రకాల కార్స్ అవైలబుల్ ఉన్నాయి. Thanks for watching. Signing off, Sri Sai Cars. Bye friends.